శంకరాయ శంకరాయ మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. గజానన మంగళం. షణ్ముఖ మంగళం. ఆంజనేయ మంగళం. హనుమంత మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. శబరీశ మంగళం. శాస్త్రాయ మంగళం. మంగళం మంగళం నిత్య జయ మంగళం. మంగళం మంగళం నిత్య శుభ మంగళం. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. జై వాసవి. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. మంగళం దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. గజానన మంగళం. షణ్ముఖ మంగళం. ఆంజనేయ మంగళం. హనుమంత మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. శబరీశ మంగళం. శాస్త్రాయ మంగళం. మంగళం మంగళం నిత్య జయ మంగళం. మంగళం మంగళం నిత్య శుభ మంగళం. వాసవి మాతా.